పూజలు తక్కువైందన్న మాట ఆయన అంటే జన్మలో పూజ చేయగలమా మనం రోజు సింహాసనాలు తెస్తామా రోజు పంచల చాపులు తెస్తామా పట్టు చీరలు తెస్తామా ఇప్పుడు పువ్వులు చనిపోవని చిదిపేసి రేకులన్నీ వేయమని ఎవడు చెప్పాడు అసలు ఆ పువ్వులు చిదిపే ప్రక్రియ మీరు చూడండి ఓ అందమైన చామంతి పువ్వుని ఈశ్వరుడు ఎలా సృష్టించాడో చూస్తే మహాశిల్పి కనపడతాడు ఇంత తొడిమి మీద ఇంత చివరి వరకు పువ్వు రేకుల్ని ఇంత రేకుల్ని ఎంత ఒబ్బిడిగా గుచ్చాడో ముచిక పట్టుకుని ఇలా ఇలా అన్నా ఒక్క రేకు పడదు అంత అందంగా ఆయన గుదిగుచ్చి పువ్వు తయారు చేస్తే చటుక్కున నువ్వు అది ఇలా లాగేసి కింద పారేసి ఇలా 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 తుంపిని అందులో వేసి పూజ చేస్తావా ఈశ్వరుడు అడిగాడా నిన్ను తక్కువైందని ఏం చేస్తాం మనం దానికి పనికి నాంది పువ్వుల దగ్గరికి వచ్చేటప్పటికి ఎందుకు తక్కువైంది ఎందుకు అసలు పువ్వులు అలా విడగొట్టేసి రేకులు చేయడం అది హింస పరమ కఠోరమైనటువంటి మనస్తత్వంతో చేసేటటువంటి పని అంటే కొంతమంది తెలియక చేస్తారు మనసు కఠినమై కాదు మనసు కోమలంగా ఉంటుంది తెలియక పొరపాటు జరుగుతుంది అందుకే